Hello sir, విశాఖ జిల్లా విశాఖపట్నం సిటీ ఏపీలో చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఇదొక ఫైనాన్షియల్ క్యాపిటల్గా వృద్ధి చెందింది.
నమస్తే అండి. ఎస్ అండి.
దీనికి ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధి వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాల్లో ఒకటిగా ఉంది బాబు గారి పాలనలో. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చినాక విధ్వంస పాలనలో ఈ విశాఖ జిల్లా మాత్రమే కాదు, విశాఖ సిటీ పూర్తిగా సర్వనాశనం అయిపోయింది. పూర్తిగా అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంది. పరిశ్రమలన్నీ వెళ్ళగొట్టేశారు. విద్యార్థులు అంటే యువతకి ఉపాధి లేకుండా చేశారు. అటువంటి విశాఖ జిల్లా గురించి మీరు ఎలా ఎలాంటి విశ్లేషణ ఇస్తారు?
Visakhapatnam ఒకప్పుడు ఆర్థిక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆర్థిక రాజధానిగా, IT క్యాపిటల్గా ఉంటూ ఎంతో సుందరమైన నగరంగా ఉండేది విశాఖ. అలాంటి విశాఖని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఋషికొండ గుండు కొట్టి, అదేవిధంగా అక్కడ కొంతమంది రౌడీల్ని పెట్టి భూ కబ్జాలు చేస్తూ ఒకప్పుడు ప్రశాంతంగా ఉన్న విశాఖని ఈరోజు దౌర్జన్యాలకి, దమనకాండలకి నిలయంగా ఈ జగన్మోహన్ రెడ్డి తీర్చిదిద్దాడు. చేసిన అభివృద్ధి శూన్యం. పేరుకు మాత్రమే రా ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అని ఇవని అవని చెప్పాడు. కానీ ఏంటంటే దాని వెనకాల ఉండేది అక్కడ ఉండే ప్రాంతాలన్నింటినీ భూముల్ని దోచుకుందిని, అదేవిధంగా అక్కడ ఉండే ప్రకృతిని మొత్తం నాశనం చేశారు. ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ హయాంలో వైజాగ్లో హుదూద్ తుఫాన్ వస్తే చంద్రబాబు నాయుడు గారు అక్కడుండి ఒక వారం వారం పది రోజుల్లోనే మొత్తం ఒక అలర్ట్ చేసి మొత్తం అభి మళ్ళీ పాత స్థాయికి తీసుకొని వచ్చాడు. కానీ జగన్మోహన్ రెడ్డి ఆ రోజు గాలి మాటలు చెప్పి వెళ్ళిపోయాడు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గ్రౌండ్లో ఉండి విశాఖ నార్మల్ స్థితికి తీసుకొని వచ్చి మళ్ళీ విశాఖపట్నం అభివృద్ధిలో పరుగులు పెట్టించాడు. ఏ విధంగా అంటే నా మన విశాఖపట్నంకి ఐటీకి మణిహారం లాంటిది మిలీనియం టవర్స్. ఆ మిలీనియం టవర్స్ ద్వారా తీసుకొని ఎన్నో IT కంపెనీలు తీసుకొని వచ్చారు. దాదాపు మూడు వందల యాభై IT కంపెనీలు తీసుకొని వచ్చి ఇరవై నాలుగు వేల మందికి ఉద్యోగాలు కల్పించారండి వైజాగ్లో తెలుగుదేశం పార్టీ హయాంలో. అదేవిధంగా దేశంలోని మొదటి మెడ్టెక్ జోన్ మన విశాఖపట్నంలో చంద్రబాబు నాయుడు గారు స్థాపించడం జరిగింది. అదేవిధంగా ఆసియన్ పెయింట్స్ని తీసుకొని రావడం జరిగింది. అదేవిధంగా విభజన చట్టంలో మనకు కొన్ని విద్యా సంస్థలు దాంట్లో ఐఈఎం, అదేవిధంగా petroleum university and energy petroleum and energy university మన వైజాగ్ తీసుకొని రావడం జరిగింది. ఇదే కాకుండా ఋషికొండలో ప్రపంచ ఫిన్టెక్ మకుటం లాగా ఫిన్టెక్ జోన్ స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా విశాఖపట్నం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కింద ఊడా కింద సెంట్రల్ పార్క్ని డెవలప్ చేయడం జరిగింది. అదేవిధంగా అనేక ప్రపంచ స్థాయి సదస్సులు, IT సదస్సులు కావచ్చు, అదేవిధంగా మనకప్పుడు బిజినెస్ సమ్మిట్లు కావచ్చు, ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగాయి.
బిజినెస్ సమ్మిట్లు.
విశాఖపట్నం అంటేనే ఆ రోజు ప్రశాంతమైన ప్రదేశంగా అభివృద్ధిలో దూసుకుపోతూ ఉండేది. అదేవిధంగా వైజాగ్ బీచ్లో కొన్ని ప్రోగ్రామ్స్ పెట్టడం కావచ్చు, టూరిజం ప్రోగ్రామ్స్, ఇవన్నీ చేసి వైజాగ్ని అభివృద్ధి బాటలో పయనింపజేశారు చంద్రబాబు నాయుడు గారు. ఇంత కష్టపడ్డాడు ఆయన వైజాగ్ని అభివృద్ధి చేయడం కోసం. ఆ వైజాగ్ అంటే మన ఆంధ్రప్రదేశ్కి సెకండ్ క్యాపిటల్ లాగన్న మోడ్లో తీసుకొని వచ్చాడు. అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసి పెడితే ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి మూడు రాజధానుల పేరిట మూడు ముక్కలాటాడి ఈరోజు వైజాగ్ని సర్వనాశనం చేసేశాడు. మొత్తం వీళ్ళ నాయకులు ఎక్కడి నుంచి, రాయలసీమ నుంచి, ఈ నెల్లూరు నుంచి విజయసాయి రెడ్డిని కావచ్చు, వైవి సుబ్బారెడ్డిని కావచ్చు, ఇలాంటి వాళ్ళని పెట్టి భూ కబ్జాలతో ప్రశాంతంగా ఉన్న విశాఖ ప్రజల జీవితాల్ని సర్వనాశనం చేసేశారు. ఇప్పుడు వైజాగ్ ప్రజలు ఒకటే అనుకుంటూ ఉన్నారు, వీళ్ళని ఇంటికి పంపిద్దామని. వైజాగ్ ప్రజలారా ఆలోచించండి. ఈరోజు మూడు రాజధానులని మూడు ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి మన జీవితాలతో ఆడుకుంటూ ఉన్నాడు. రేపు మళ్ళీ మన వైజాగ్ పాత స్థితికి వచ్చి మళ్ళీ అతి సుందరమైన నగరంగా, అదేవిధంగా ప్రపంచ స్థాయి సదస్సులు, అదేవిధంగా ప్రపంచ స్థాయి కంపెనీలు మన వైజాగ్కి వచ్చి మన వైజాగ్ అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ రావాలి. ప్రతి ఒక్కరూ ఆలోచించి భరత్ గారు లాంటి వ్యక్తిని ఎంపీగా ఎన్నుకోండి. అదేవిధంగా మిగతా ప్రతి నియోజకవర్గంలో మన తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థులను గెలిపిస్తే వైజాగ్ మళ్ళీ అభివృద్ధి బాటలో వెళ్తుంది. చంద్రబాబు నాయుడు గారు గతంలో మనల్ని ఎన్నోసార్లు ఆదుకున్నాడు. హుదూద్ వచ్చినప్పుడు మనల్ని ఆదుకొని మనల్ని సాధారణ స్థితికి తీసుకొని వచ్చాడు. అది మాత్రమే కాకుండా మన విశాఖని ప్రపంచ పటంలో నిలపాలని ప్రయత్నించాడు. ఆ విధంగా అనేక IT కంపెనీలు, పరిశ్రమలు తీసుకొని వచ్చాడు. అందుకని రేపు జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో మే పదమూడో తేదీ ప్రతి ఒక్కరూ కులం చూడకుండా, మతం చూడకుండా, ప్రాంతం చూడకుండా మన వైజాగ్ అభివృద్ధి కోసం తెలుగుదేశం పార్టీకి, అదేవిధంగా జనసేన బీజేపీ అభ్యర్థులకి ఓటేసి గెలిపి కూటమిని గెలిపించుకోగలిగినట్లయితే మళ్ళీ మన వైజాగ్ దేశంలోనే నెంబర్ వన్గా నిలవగలుగుతుందని నేను భావిస్తూ ఉన్నా. ప్రతి ఒక్కరూ కూటమికి ఓటేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను.
విశాఖపట్నానికే తలమానికం లాంటి beach road, Visakha Bheemili beach road ముప్పై కిలోమీటర్ల రోడ్డుని అత్యంత సుందరంగా తీర్చిదిద్ది దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఎంతో పేరు ప్రఖ్యాతులు తెచ్చిన టూరిజంకి తలమానికంగా నిలిచేలా చేశారు విశాఖపట్నాన్ని.
అంటే చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలు ఎలా ఉంటాయంటే గ్లోబలే ఉంటాయండి. ఆయన ఏంటంటే ప్రపంచ స్థాయిలో ఆలోచిస్తాడు, దాన్ని లోకల్గా ఎగ్జిక్యూట్ చేస్తాడు. అంటే ఆయన ఆ విధంగా ఎగ్జిక్యూట్ చేస్తూ అభివృద్ధులు పరుగులు పెట్టించాడు. ఆ విధంగా టూరిజం, ఎందుకంటే ఒక టూరిజం అనేది డెవలప్ చేస్తే అక్కడికి టూరిజం ప్లేసెస్కి అనేక ప్రాంతాల నుంచి వస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు ఇక్కడ మనకు డబ్బులు పెడతారు, అంటే ఇక్కడ వాళ్ళు ఖర్చు పెడతారు, అది ఎక్కడ మనకు ఆదాయం వస్తుంది. ఆ విధంగా ఆదాయం వచ్చినప్పుడు స్టేట్కి ఆదాయం వస్తుంది. ఆ ఆదాయాన్ని మళ్ళీ ఎవరు ఖర్చు పెట్టచ్చు? ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి, పేదలకు సంక్షేమానికి దీనికి ఖర్చు. ఆ విధంగా ఆయన ఆలోచించి ఈ విధంగా టూరిజం ప్లేసెస్ అన్నింటినీ డెవలప్ చేశారు. కానీ వీళ్ళు వచ్చిన తర్వాత ఆ టూరిజం ప్లేసెస్ అన్నింటిని నాశనం చేసి విధ్వంసం చేసేశారు. అందుకని ప్రజలు ఆలోచిస్తారనుకున్నా. వైజాగ్ ప్రజలు ఖచ్చితంగా విఘ్నులు, ఎందుకంటే వాళ్ళు గతంలో ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కూడా ఈ పార్టీకి బుద్ధి చెప్పారు. ఖచ్చితంగా రేపు కూడా వైఎస్ఆర్సీపీకి బుద్ధి చెప్తారని వైజాగ్ ప్రజలు భావిస్తున్నారు. ఖచ్చితంగా దా రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా వైజాగ్లో తెలుగుదేశం పార్టీకి అఖండ మెజారిటీ, క్లీన్ స్వీప్ ప్రజలు ఇస్తారని భావిస్తూ ఉన్నాను.